ఇవాళ ప్రభుత్వం ఏం చేయాలి? ఇవాళ రెండే మార్గాలు. నువ్వు రిజర్వేషన్లు తగ్గించి ఎన్నికలకు పోతావా, లేదా పార్లమెంట్లో మన ప్రయత్నాలు మొదలు పెడదామా, ఢిల్లీలో మన ప్రయత్నాలు మొదలు పెడదాం. కనీసం మధ్యలో ఏదైతే గ్యాప్ నువ్వు చేసినావో ఆ గ్యాప్ను పూడ్చుకునే ప్రయత్నం చేసి అఖిలపక్షాలని వెంబడి పెట్టుకొని ఢిల్లీకి వెళ్ళి రాష్ట్రపతి గారిని ఒప్పించి దాని మీద కార్యాచరణ చేసి కాన్సెంట్ తెచ్చుకొని మళ్ళీ సభలో పెట్టి మనం చేద్దామా? ఇప్పుడు మార్చి నాటికి ఎన్నికలు కాకపోతే స్థానిక సంస్థలకు వచ్చే పైసలు తగ్గుతాయి. 3,000 కోట్లు ముఖ్యమా, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం ముఖ్యమా అనేది కూడా ఆలోచించాలి. ఇవాళ మనం ఒక చట్టం చేసి ఢిల్లీకి పంపితే అది ఆమోదించకుండా కిందికి వస్తే అది తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికే భంగం అది. సరే, నీకు అది ఉన్నా కూడా మార్చి వరకు టైం ఉంది. మొన్నటి పార్లమెంట్ సమావేశాల్లో నువ్వు ధర్నా పెట్టినావు. ఒక్క పార్లమెంటు మెంబర్లు ఎవరైనా రాహుల్ గాంధీ గారు ఎవరో నీ ధర్నాకు వచ్చినారా? నువ్వు 2 సార్లు ధర్నా అయింది ఇప్పుడు ఢిల్లీలో. కనీసం 2 సార్లు ధర్నా చేసినావు, నీ పార్లమెంట్లో ఇష్యూ రేజ్ చేయొచ్చు కదా. 250 మంది దాకా నీకు మీ కాంగ్రెస్కు అనుబంధ విభాగాల సభ్యులు ఉన్నారు, వాళ్ళందరూ రేజ్ చేసి పార్లమెంటును స్తంభింపజేయొచ్చు కదా. అటువంటి కార్యక్రమం ఏం జరగలేదనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఈ జీవో మీద మరి చేసి ఈరోజు 46 జీవోని చేయడం అనేది ఇది మొదటి నుంచి చేసిన కార్యాచరణ లోపం. దాని మీద సీరియస్నెస్ లేదు, కమిటెడ్నెస్ లేదు, చట్టబద్ధతతో కార్యక్రమాలు చేయాలన్న సంకల్పం లేదు. ఇది ఒక ఆషామాషి వివరంగా, ఇది మిగతా వాళ్ళని ఒట్టిగా మభ్యపెట్టే అంశంగా చట్టాల నుంచి ఆర్డినెన్స్కు, ఆర్డినెన్స్ నుంచి జీవోకు, జీవో నుంచి మైనస్కు, ఈ పతనావస్థ పైనుంచి కింద దాకా మెట్లు దిగుకుంటూ వచ్చిన.